తాజాగా ప్రముఖ నటి samanthaకు చేదు అనుభవం ఎదురైంది. ముంబైలోని బాంద్రాలో తన రెగ్యులర్ జిమ్ సెంటర్ నుండి బయటికి వచ్చిన samanthaని చూసిన అక్కడున్న ఫోటోగ్రాఫర్లు, అభిమానులు తెగ హడావిడి చేస్తూ ఫోటోలు తీస్తూ చుట్టుముట్టారు. అప్పటికే samantha సీరియస్ గా ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తుంది. కొంతమంది మీడియా వ్యక్తులు samantha మెడ మీద ఉన్న వైఎంసీ అనే టాటూని ప్రశ్నిస్తూ మీరు మీ ఎక్స్ హస్బెండ్ naga chaitanyని ఇంకా మర్చిపోలేదా అంటూ వీడియోలు, ఫోటోలు తీస్తూ మాట్లాడబోయారు. అప్పటికే samantha తన కారు కోసం వెయిట్ చేస్తూ చిరాగ్గా కనిపిస్తుంది. ఇక వారు అడిగిన ప్రశ్నకు samantha స్టాప్ it guys, ఆపండి అంటూ కోపడుతుంది. ఇక వారి నుండి మళ్లీ samantha జిమ్ సెంటర్ లోపలికి వెళ్తుంది. తిరిగి కారు వచ్చాక రావడంతో అక్కడున్న వారు మళ్లీ ఫోటోలు తీయడం మొదలు పెట్టారు. చాలా స్పీడ్గా samantha కారు ఎక్కి వెళ్లడం ప్రస్తుతం సోషల్ మీడియాలో అందుకు సంబంధించిన వీడియోలు తెగ వైరల్ అవుతున్నాయి. ఇక వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో వీటిని చూసిన వారు మాత్రం samanthaని చూసి షాక్ అవుతున్నారు. చాలా సన్నగా, బక్కపల్చగా, నీరసంగా ఉన్న samantha మునుపటిలా క్యూట్గా లేకపోవడం, samanthaకి మళ్ళీ ఏమైంది అనే చర్చ ప్రస్తుతం నెట్టింట్లో హాట్ టాపిక్ గా మారింది. naga chaitanya ప్రస్తావన రాగానే samantha రియాక్ట్ అయిన తీరు నెట్టింట్లో వైరల్ గా మారింది.